పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఆనందంగా ఉన్న అన్నదాతలు నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో రోడ్డెక్కుతున్నారు. ఆరుగలం కష్టపడి పండించిన ధాన్యం అకాల వర్షం బారిన పడి తడిసి ముద్దై మొలకెత్తక ముందే కొనుగోళ్లు చేయండి మహాప్రభు అంటూ ఆందోళనకు దిగుతున్నారు. రాజన్న siricilla జిల్లా vemulawada అర్బన్ మండల అనుపురంలో రైతులు రోడ్డెక్కారు. karimnagar siricilla ప్రధాన రహదారిపై వరి ధాన్యం బస్తాలతో బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. వర్షాకాలం సమీపిస్తున్న ప్రభుత్వం అధికారులు ధాన్యం కొనుగోళ్లలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రాల్లోని వరి ధాన్యం మగ్గుతుందని, ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షాలతో తడిసి ముద్దవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి రైతులను ఆదుకోవాలని, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల రాస్తారోకోతో karimnagar siricilla ప్రధాన రహదారిపై సుమారు గంటన్నర పాటు ట్రాఫిక్ అంతరాయం కలగడంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. పరిస్థితి క్షణక్షణానికి దిగజారిపోతుండటంతో స్పందించిన పోలీసులు జోక్యం చేసుకుని కొనుగోళ్లు వేగవంతమయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
మరి వాళ్ళు ఎవరు వత్తలేరు, లారీలు వత్తలేవు అంటుర్రు, ఏ అధికారులు వత్తలేడు. మరి మేము బయట అమ్ముకుంటామని అనుకుంటున్నాం. మీరు ఏదన్నా చెప్తే, నిర్ణయం చెప్తే బయట అమ్ముకుంటాం ఇక ఏదో ధరకు.
రాత్రి పడ్డ వర్షం
ఉన్న ధాన్యాన్ని తొందరగా ఎలగొట్టి సొసైటీని ఖాళీ చేయాలి.
మొలకలు వస్తాయి ఇక మేము మేము మొత్తానికి కూడా అయింది ఆరు కాలం చేసి ఇప్పుడు మొత్తానికి.
పదంటే
లేరు. ఈడికి నెల రోజులు అవుతుంది ధాన్యం ఇక్కడ పోసి.
అట్లా
అవి మొత్తం ఇప్పుడు రెండు వానలు పడ్డాయి. తిర్రమర్ర చేసుకుంటా తిర్రమర్ర చేసుకుంటా నెల రోజులు అవుతుంది ఇక్కడనే ఉంటున్నాం.
రాజకీయ నాయకులు వాళ్ళు.
లారీలు వస్తలేవు, కొనుగోలు చేస్తలేరు. అక్కడికి పోతే కటింగ్ అంటుర్రు, మరి ఇక్కడనేమో కటింగ్ వద్దు అంటుర్రు. అక్కడ అక్కడికి పోతేనేమో కటింగ్ జరుగుతున్నాయి. మరి ఫస్ట్ ఏమో నలభై ఒకటి ఆరు వందలు పెట్టిర్రు, ఇప్పుడేమో నలభై రెండు దోకుతుర్రు.
నలభై రెండు.
మరి కటింగ్ కటింగ్ లేదని గవర్నమెంట్ అంటుంది. మరి.
రాజన్న siricilla జిల్లా కోనరావుపేటలో రైతులు ఆందోళనకు దిగారు. వరి ధాన్యం బస్తాలతో రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రెండు నెలలు గడుస్తున్నా రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ వచ్చి రైతుల సమస్యలు తీర్చే వరకు కదిలేది లేదంటూ భీష్మించారు. ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు పండించిన పంటలను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.